పది నెలలు అయితే అవుతుంది కదా, ప్రభుత్వం పరిపాలనా తీరు ఏ విధంగా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
ఏమండి, ఈ మీటింగుకు వచ్చిన ప్రతి జన సైనికుడిని అడగండి, ఈ కూటమి ప్రభుత్వము ఈ ఎంత మేలు చేసిందో. గుంటలు లేని రోడ్డు తీసుకొచ్చి ఎక్కడ వాళ్ళు ఐదు సంవత్సరాల్లో లేనిది ఈ తొమ్మిది నెలల్లో ప్రతి రోడ్డు గుంటలు లేకుండా చేసి చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అండి. జగన్మోహన్ రెడ్డి గారు చెబుతారండి, వాళ్ళు కూడా మా నాయకుడు చెప్తున్నాడండి, అసెంబ్లీకి రమ్మని చెబుతున్నాడు. ఏదన్నా ఏ నాయకుడు మాట్లాడినా కానీ మా నాయకుడు ఒప్పుకోడండి. అసెంబ్లీ ఉన్న ఏ ఎమ్మెల్యే మాట్లాడినా ఒప్పుకోడండి. జగన్మోహన్ రెడ్డి గారు అంటే మా నాయకుడికి అభిమానం అండి. ఎందుకంటే మా నాయకుడు నాలుగో భార్య ఆయన కాబట్టి ఆయన జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మా నాయకుడిదేనండి. అసెంబ్లీకి రావాలి, ప్రజల సమస్యల మీద మాట్లాడాలి, ప్రజల తరపున నిలబడాలండి. ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి ఏదో కాసేపు కనపడి ఎక్కడో దాక్కుంటే సరిపోదండి.
అంటే కాదండి, ఇప్పుడు ఆవిర్భావ సభ పెట్టారు, పన్నెండు సంవత్సరాల తర్వాత పార్టీ ఒక స్టెప్ బ్యాక్ ముందుకు వచ్చిందనే చెప్పుకోవచ్చు. మరి పన్నెండు సంవత్సరాల్లో ఎన్నో అవమానాలు అయితే పడ్డారు, కానీ మీరు ఏ ఉద్దేశం అయితే పెట్టుకొని రాజకీయాల్లోకి వచ్చారో అనే నినాదంతో ముందుకెళ్తున్నారంటారా?
ఖచ్చితంగా అండి. ఒక్క సీటుతో మొదలుపెట్టి మా ప్రయాణము ఇవాళ హండ్రెడ్ శాతం స్ట్రైట్ రేట్తో మేము ప్రజల మధ్య నిలబడి మా పార్టీ సత్తా చాటుకొని ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు మేము గెలుచుకొని పోటీ ప్రతి ఒక్క చోట గెలుచుకొని ఈరోజు విజయోత్సవ సభ పెట్టుకున్నామండి. మేము ఆవిర్భావ సభ కాదండి, ఇది విజయోత్సవ సభ. చూడండి, స్వచ్ఛందంగా ఎవడి వెహికల్ మాకు పర్లేదండి, ఎవడి బిర్యానీ మాకు పర్లేదండి. స్వచ్ఛందంగా మా దాదాపు ఇక్కడ మూడు వందల కిలోమీటర్ల దూరం నుంచి మేము వచ్చామండి. ప్రతి ఒక్క కార్యకర్త కష్టం డబ్బులతో ఇక్కడికి వచ్చారండి. వాళ్ళలాగా ముందుకు బిర్యానీకి ఆశపడి వచ్చేవాళ్ళు వీళ్ళు ఒక్కళ్ళు లేరండి.
ఇంకేంటంటారు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటల గురించి ఏంటంటారు? కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్న మాటలు అయితే మాట్లాడుతున్నారు కదా.
చెప్పాం కదండి, ఇక ఆయన స్థాయి ఎంత దిగసారిపోయి మాట్లాడుతున్నాడో ఇక ఆ ఒక్కడే లాగతో ఇదైపోయిందండి. అధికారంలోకి వచ్చిన తర్వాత, పవర్లో ఉన్న తర్వాత మా నాయకుని చూసి నేర్చుకోమనండి. ఇవాగ తను కూడా ఒక ఎమ్మెల్యే అండి, అది కూడా మర్చిపోయి మరీ దిగసారి రాజకీయాలు మాట్లాడకూడదండి.
ఏంటంటారండి గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరుకి ఇప్పుడున్న నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా తీరుకి వ్యత్యాసం ఏంటంటారు?
వాళ్ళు మేము డబ్బులు పంచుతున్నామని చెప్తున్నారండి, కానీ అభివృద్ధి చేసి చూపెడుతున్నామండి. పదివేలు ఇస్తే జీవితాలు మా మారిపోవండి. అభివృద్ధి చేస్తే వాళ్ళు నెలకు పదివేలు సంపాదించుకునే ఆదాయం చూపించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అండి.
ఓకే
మేము పదివేలు ఇచ్చాము సంవత్సరానికి అయిపోయిందని చెప్తునే ప్రభుత్వం కాదండి ఇది. నెలకు పదివేలు సంపాదించుకోవడం ఎట్లా అని నేర్పుతున్న ప్రభుత్వం అండి ఇది.
ఓకే thanks అండి. ఇప్పుడు ఇప్పుడైతే ప్రభుత్వం అయితే చాలా మంచిగా కొనసాగుతుంది అంటారు మీరైతే?
వందకి వంద శాతం అండి.
వందకు వంద శాతం.
దాంట్లో ఎక్కడ ఇది ఇబ్బంది పడాల్సిన పనిలేదండి.
Okay, thank you.